One, two, three. Happy Sankranti!
మరోసారి మరోసారి.
Happy Sankranti!
Happy Bhogi, happy Sankranti, happy Bhogi. Municipal మా గ్రామ పెద్దలు, ఎక్స్ కౌన్సిలర్లు, డైరెక్టర్లు, చైర్మన్, మా కౌన్సిలర్లు, గ్రామ పెద్దలు, మున్సిపల్ ఐదు గ్రామాలు అందరూ కూడా ఇక్కడ విచ్చేసిర్రు. అందరు కూడా సంక్రాంతి మరియు పతంగుల పండుగ శుభాకాంక్షలు. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఫస్ట్ టైం పెట్టిన మీరందరూ వచ్చినందుకు తెల్లాపూర్ ప్రజలందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఎందుకంటే ఊళ్ళో అన్ని ఇళ్ళు అయినాయి, గల్లీలు అయినాయి, ఎగిరేయడానికి వస్తలేదు. సరే, ఇప్పుడు ఆల్రెడీ జాబ్ ఉన్నది కాబట్టి ఇక్కడ పెట్టడం జరిగింది. మా ఎక్స్ ఎంపీటీసీలు, మా ఉప సర్పంచులు, ఎక్స్ వార్డు మెంబర్లు, ప్రజాప్రతినిధులు, ఆయకట్ట ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే ఒక్కరి పేరు పెడితే మళ్ళీ నాలుగు కరిగిపోతే ఇబ్బంది అవుతుంది. రేపటి నుంచి స్వరపేటికనికి ఏదైనా ఎక్కువ వాడేది ఉంటుంది. ఈ ఏదేమైనప్పటికీ ఇంత పెద్ద ఎత్తున వచ్చి సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరు తెల్లాపూర్ ప్రజలకు ఎల్లవేళలా రుణపడి ఉంటారని, ఎందుకంటే కైట్ ఫెస్టివల్ అనేది పార్టీలకు అతీతంగా జరగాలని, కలర్ కూడా వేయలే, రౌండ్లు అవి కటౌట్లు కట్టించిన ఎక్కడ కలర్ వేయలే, అందరూ కలిసి జరుపుకునే పండుగ కాబట్టి ఆ పార్టీలకు అతీతంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, thank you. అందరూ ఐదు కానీ ఆరు కానీ మీ ఇష్టం, పతంగులు ఉన్నాయి, మాంజాలు ఉన్నాయి, మీరు కొన్ని తెచ్చుకున్నారు, అప్పటిదాకా ఎగరేసుకొని భోజనాలు ఉన్నాయి, అన్ని చేసి ఇక్కడ ఎంజాయ్ చేసి పోవాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి తెల్లాపూర్ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆల్ మున్సిపల్ ప్రజలకు thank you.
ఈరోజు తెల్లాపూర్ మున్సిపల్ తెల్లాపూర్ డివిజన్ సంబంధించి అందరు ఇక్కడికి వచ్చారు, బీరప్ప టెంపుల్ దగ్గరికి వచ్చారు. ఎందుకోసం వచ్చారంటే తెలంగాణ రాష్ట్ర సర్పంచుల ఫోరం అధ్యక్ష మాజీ అధ్యక్షుడు, తెల్లాపూర్ మాజీ సర్పంచ్ శ్రీ మల్లేపల్లి లలితా సోమిరెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు పతంగుల పండుగ ఇక్కడ చేసుకోవడం జరుగుతుంది. యాక్చువల్ గా పతంగుల పండుగ ఒకటే కాదు, సోమిరెడ్డి గారిని మీరు గతంలో చూడొచ్చు, బతుకమ్మ కావచ్చు, దసరా కావచ్చు, లేదా ఇఫ్తార్ విందు కావచ్చు, క్రిస్టియన్ సంబంధించినటువంటి క్రిస్కు క్రిస్ ప్రోగ్రామ్స్ కావచ్చు, లేదా క్రిస్మస్ కావచ్చు, అన్ని కులాలను, అన్ని మతాలను, అన్ని వర్గాలను సమానంగా చూసే వ్యక్తి మన మల్లేపల్లి సోమిరెడ్డి గారు. ఈ రోజు తెల్లాపూర్లో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో పార్టీలకు అతీతంగా యువకులందరినీ కూడా పిలిచి ఇక్కడ ఈ కార్యక్రమం చేశాడు. అందరిని సంతోషపరచడమే సోమిరెడ్డి గారి ఉద్దేశం. సంక్రాంతి అంటే ఈ రోజు భోగి, యాక్చువల్గా దేవతలకు మూడు వందల అరవై ఐదు రోజులు ఆరు నెలలు పగలు, ఆరు నెలలు రాత్రి అని చెప్తారు. ఈ రోజు కూతోని దక్షిణాయనం ముగులుస్తుంది. దక్షిణాయనం ఆరు నెలలు రాత్రి అయితే రేపటి నుంచి ఉత్తరాయణం. ఈ ఉత్తరాయణం మొత్తం కూడా ఆరు నెలలు ఇది పగలు దేవతలకు. మొట్టమొదటి కైట్ ఎవరు ఎగరేసారంటే చరిత్రలో మనం చూస్తే శ్రీరామచంద్రుడు ఎగరేసినట్టుగా మనకు తెలుస్తుంది. రామచంద్రుడు ఎగరేసిండు. ఈ రోజు బలి చక్రవర్తి కూడా భూమిలో భూమి పాతాళంలో ఉన్నటువంటి బలి చక్ర బలి చక్రవర్తి కూడా ఈ రోజు పైకి వస్తాడు. అందుకోసమే అతని కోసం ముగ్గులతో ఈరోజు స్వాగతం చెప్తాము. కాబట్టి అవన్నీ ఎక్కువ చెప్పదలుచుకోలేదు. సోమిరెడ్డి గారు ఏ ప్రోగ్రాం చేసినా ప్రజలను, పార్టీ కార్యకర్తలను, యువకులను, తెల్లాపూర్లో ఉన్నటువంటి సకల జనులందరినీ దృష్టిలో పెట్టుకొని ఏ ప్రోగ్రామ్ అయినా చేస్తాడు. ఆ ప్రోగ్రాం చేయడంలో సోమిరెడ్డికి సాటి ఎవరు రారు. సోమిరెడ్డి తర్వాతనే ఇంకెవరైనా. కాబట్టి సోమిరెడ్డి ఎప్పుడు కూడా డబ్బులను కానీ ఇంకో దాన్ని దృష్టిలో పెట్టుకోడు. చాలా మంది కొంతమంది అంటుంటారు అక్కడిక్కడ సోమిరెడ్డి డబ్బుల కోసం చేస్తాడు, డబ్బుల కోసం కాదు, ప్రేమ కోసం చేస్తాడు, అందరినీ కలుపుతాడు. అందరినీ కలిపి ఉంచడమే సోమిరెడ్డి యొక్క ఉద్దేశము. కాబట్టి కష్టాలను కానీ ఏ బాధలున్నా ప్రతి ఒక్కరు తెల్లాపూర్ మున్సిపల్లో ఎవరి వైపు చూస్తారంటే బాధల్లో ఉన్న కష్టాల్లో ఉన్న సోమిరెడ్డి వైపు చూస్తారు. కాబట్టి ఇట్లాంటి మంచి వ్యక్తి ఇంకా మును ముందు ఇంకా మంచి ప్రోగ్రాంలు ఇంకా ఎన్నో చేయాలని, ప్రజలకు ఉపయోగపడే పనులు ఇంకా చేయాలని ఆ దేవుణ్ణి నేను కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Bhogi సందర్భంగా పతంగుల సోమిరెడ్డి గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న Tellapur division, Muthangi division, Bharati Nagar division అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతికి మూడు రోజుల ముందు వచ్చే ఈ భోగి పండుగ అజ్ఞానాన్ని తొలగించే జ్ఞానాన్ని ఇస్తుంది, భయాన్ని తొలగించి అభయాన్ని ఇస్తుంది. ఈ యొక్క భోగి భోగి పండుగ రోజు అందరూ ఆయుర ఆరోగ్యాలు సిద్ధంగా ఉండాలని, అలాగే ఈ యొక్క భోగి పండుగ ఉత్తరాయణము ఉత్తరాయణం వస్తుంది. ఉత్తరాయణంలో సూర్యుడు కిందికి వస్తాడు. ఈ రోజు నుంచి వేడి మొదలవుతుంది. అలాగే మన దేవుడు చెప్పినట్టు సోమన్ అనేక కార్యక్రమాల ముందుంటూ ముందుకు తీసుకొస్తున్నాడు. నేను దానికి ప్రత్యేకంగా చెప్పాల్సిన లేదు, అవసరం లేదు. ఈ కార్యక్రమానికి చేసిన Tellapur division, Bharati Nagar division, Muthangi division ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, సంక్రాంతి శుభాకాంక్షలు
తెలియజేస్తూ తెల్లాపూర్ రెండు వందల అరవై మూడు డివిజన్ రెండు వందల అరవై మూడు డివిజన్లో ఉన్న ప్రజలందరూ ఈరోజు భోగి పండగ సందర్భంగా కైట్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నటువంటి మాజీ చైర్మన్ లలితా సోమిరెడ్డి గారికి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా గ్రామ పుర ప్రముఖులు, అదేవిధంగా మున్సిపాలిటీ సంబంధించిన పెద్దలందరూ ఈ కైట్ ఫెస్టివల్లో పాల్గొనడం జరిగింది. సంక్రాంతి సంబరాలు ఎక్కడో ఆంధ్రాలో జరుగుతాయని వింటుంటాం, కానీ ఈరోజు ఈ తెల్లాపూర్ బీరప్ప దేవుని సన్నిధిలో, అదేవిధంగా బ్రహ్మంగారి దేవుని సన్నిధిలో నిర్వహిస్తున్న లలితా సోమిరెడ్డి గారికి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి భోగి పండుగ శుభాకాంక్షలు, అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ అష్ట ఐశ్వర్యాలతోటి, ఆరోగ్యంతో, సుఖ సంతోషాలతోటి ఉండాలని కోరుకుంటూ thank you.
మన తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో Tellapur division, Bharathi Nagar division, Muthangi division మరియు వీళ్ళంతా గ్రామ పెద్దల అందరి మాజీ కౌన్సిలర్లు, మాజీ చైర్పర్సన్ లలితా సోమిరెడ్డి గారు, అట్లాగే అన్ని పార్టీల పెద్దలు, గ్రామ పెద్దలు, అందరి యువకులు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇవాళ సంక్రాంతి అంటేనే ఆంధ్ర గుర్తుకొస్తుండే. అయ్యా ఆంధ్ర పోవాలి, కోడి పందాలు ఆడాలి, చాలా బాగుంటుందంట అని అనేవారు. కానీ ఇవల్ల మల్లపల్లి లలిత సోమిరెడ్డి గారు, చైర్మన్ గారు, మాజీ సర్పంచ్ గారు, మరి ఆయన ఒక మంచి ఆలోచనతోటి ఇక్కడ బీరప్పల గుడి ముందు, బ్రహ్మంగారి గుడి ముందు ఒక మంచి కార్యక్రమం తీసుకొని పతంగుల పండుగ అనే కార్యక్రమంలో మరి అందరూ పాల్గొనడం చాలా సంతోషకరం. సంక్రాంతి అంటేనే రైతు గుర్తుకొస్తాడు. రైతు కష్టపడి చేనులో పంట పండించి కొత్తగా ఇంటికి తీసుకొచ్చిన తర్వాతనే సంక్రాంతి వస్తుంది. యాక్చువల్గా అయితే ఈ పండుగ రైతు రైతుల పండుగ. రైతు ఆ కొత్త ధాన్యాన్ని చూసి మురిసి ఆ కొత్త ధాన్యంతో మరి సంక్రాంతి పండుగ జరుపుకుంటాడు. కాబట్టి ప్రత్యేకంగా రైతులకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
తెల్లాపూర్ డివిజన్ మరియు ముత్తంగి డివిజన్, భారతీనగర్ డివిజన్ మూడు డివిజన్ల ప్రముఖులు ఇక్కడికి విచ్చేసి అందరూ కూడా కైట్ ఫెస్టివల్లో పాల్గొన్నటువంటి ప్రముఖులకు అందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ పండుగను ఇంత ఘనంగా జరిపినటువంటి ఇక్కడ తెల్లాపూర్ మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ లలితా సోమిరెడ్డి గారికి, అదేవిధంగా అందరికీ ఇక్కడ వచ్చిన వారికి, కౌన్సిలర్లకు, మాజీ సర్పంచ్లకు, మాజీ ఎంపీటీసీలకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు ఇంతతో ముగిస్తున్నాను.
మున్సిపాలిటీ బీరప్పల టెంపుల్ వద్ద కైట్ ఫెస్టివల్ నిర్వహించినందుకు సోమిరెడ్డి అన్న గారికి ప్రత్యేకంగా తెల్లాపూర్ మున్సిపాలిటీ గ్రామ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ తెల్లాపూర్ మున్సిపాలిటీ ప్రజలకి భోగి సంక్రాంతి శుభాకాంక్షలు.
వైట్ ఫెస్టివల్లో భాగంగా ఈరోజు మన సోమన్న గారు మరియు మన తెల్లాపూర్ పెద్దలు మరియు వార్డు మెంబర్లు, కౌన్సిలర్లు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క గ్రామానికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరియు ఈ కైట్ ఫెస్టివల్ ఏర్పాటు చేసినాక ఇప్పుడు ఎంతో చాలా ఆనందం అనిపిస్తుంది. ఇది బీరప్ప టెంపుల్ దగ్గర చేయడం చాలా బాగుంది. ఇది దీన్ని చూసి ఇంతకుముందు ప్రతి సంవత్సరం ఆంధ్రాకు పోవాలనుకుంటుంది, ఆంధ్ర కాదు ఈ తెల్లాపూర్ పోవాలనుకోవాలి తెలంగాణ ప్రజలు. ఎందుకంటే తెల్లాపూర్లో ఇంత మంచి కైట్ ఫెస్టివల్ చేస్తున్నారని ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
అందరు చిన్న సంక్రాంతి పండుగను మన తెల్లాపూర్లో మన బీరప్ప మల్లన్న దగ్గర, మన వీర బ్రహ్మంగం గారి గుళ్ళ దగ్గర మంచి స్థలంలో ఎంచుకొని ఈరోజు సోమన్న ప్రతి సంవత్సరము మమ్మలను ఒక యాభై నుంచి వంద మంది దాకా ఆంధ్ర కానీ ఇంకా ఇతర ఇతర ప్రాంతాలకు తీసుకుపోయేవారు. కానీ అందులో నేను తృప్తి ఈరోజు మా పిల్ల పాపలతోటి వంద కాకుండా వెయ్యి కుటుంబాల దాకా ఊరంతా సందర్ సంతోషపడే విధంగా ఇక్కడ సంక్రాంతి పండుగను ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించిన మన లలిత సోమిరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు మా తెల్లాపురం గ్రామ ప్రజల తరఫున. వారు ఏదన్నా తలపెడితే తలుచుకుంటే ఎట్లుంటుంది అంటే ఈ సంక్రాంతి పండుగ లాగానే ఉంటుంది. అందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. సోమన్న, ఇట్లాంటి కార్యక్రమాలు నీకు కొత్త కాదు, నువ్వు ట్రెండ్ ఫాలో కావు, ట్రెండ్ సెట్ చేస్తావని చెప్తున్నా ఈ సందర్భంగా. ఏ మాత్రం సంకోచం లేదు, నువ్వు ట్రెండ్ ట్రెండ్ సెట్ చేస్తావు అనడంలా. రేపు రేపు జరగబోయే ఏ కార్యక్రమాన్నైనా మీరు దిగ్విజయం చేయాలని ఆ భగవంతుడు మీకు మల్లన్న దేవుడు, బీరప్ప దేవుడు మ- మా- మన వీర బ్రహ్మం గారు వీర బ్రహ్మం గారు చరిత్ర సృష్టికర్తలు. వాళ్ళు వారి యొక్క గొప్పతనం, వారి పనితనం వారి నుంచే పుట్టింది కాబట్టి వారి స్ఫూర్తిగా తీసుకొని నువ్వు నీ పనితనాన్ని కొత్తగా సృష్టిస్తావు అనుకుంటాం ఈ రోజు సంక్రాంతి పండుగ సందర్భంగా. కాబట్టి ఇక్కడ మా పిల్లలు ఆబాల గోబాలం ఎంతో అలరిస్తున్నారు. కన్నుల పండుగ జరుగుతున్న ఈ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మీకు ప్రత్యేక ధన్యవాదాలు సోమన్న గారికి.
నమస్తేనండి. కేసీఆర్ నగర్ డబుల్ బెడ్రూమ్ నుంచి రావడం జరిగింది. సోమన్న పిలుపు మేరకు లలిత సోమిరెడ్డి గారు పిలి పిలిచారు. వారితో పాటు మన ఇంద్రారెడ్డి అన్న, మన ఆ, దే దేవన్న అందరు పిలిచారు. పిలిచిన మేరకు మేము మా టీం వరకు మొత్తం అందరం రావడం జరిగింది. నా పేరు భానోత్ కోటేష్ నాయక్ అండి. అందరికీ భో సంక్ర సంక్రాంతి, భోగి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, ఓకే, మంచి, thank you.
Sankranti Bhogi శుభాకాంక్షలు. ఆ,
ఇక్కడ ప్రోగ్రామ్కి ఎవరు పిలిచి మిమ్మల్ని?
ఆ, ల- లలిత సోమిరెడ్డి గారు పిలిచారు. సో ఇక్కడ హ్యాపీగా అందరం సంక్రాంతి సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చాం. కైట్స్ ఎగ్రేస్ కైట్స్ ఎగ్రేసాం. సో ఫన్గా ఉంది. సో thank to Somireddy తాత.